ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీనివాసుని చెంతనే పుట్టడం ఎన్నో జన్మల పుణ్యఫలముగా నా తల్లి చేసిన పుణ్యఫలంతో ఆ దేవదేవుడికి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి ఏటా నాలుగు సార్లు ఐదు పరదాలు సమర్పణ శుచి శుభ్రత పాటించి నా జీవితంలో అపురూపమైన వరముగా ఈ సేవ. స్వామి సేవ చేసేటప్పుడు ఆ దేవదేవుడే నా దగ్గరుండి ఇలాంటి అపూర్వమైన పరదా మీద ఆయన రూపాయలు ఆయనే తయారు చేసుకుంటున్నాడు. ఈసారి సాలకట్ల బ్రహ్మోత్సవం సెప్టెంబర్ ఇరవై నాలుగు ప్రారంభమవుతుంది. స్వామి ఈ భూలోకంలో అడుగు పెట్టినాక పద్మావత పరిణోత్సవం మారిగా తన దేవేరిని పెళ్లి గడియలతో చేయడం జరిగింది. గజవాహనాలు అత్యంత అద్భుతంగా ఆ దేవదేవుడు ఈ ఈ భూమి మీద తన పాదాలు పెట్టినప్పుడు పులకరిస్తూ స్వాగతం పలికేట్టుగా మంగళ తోరణాలు, కవచ కుండలాలతో సహా మకర కుండలాలు, స్టోన్స్, అరటిమాలలు, శాలిగ్రామ మాలలు, ఇలాంటి అపురూపమైన అద్భుతమైన కళా నైవేద్యములతో ఆ స్వామి చేయడం జరిగింది. ఈసారి ఆ దేవదేవుడికి కళ్యాణ గడిలో పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో అలాంటి అలంకరణ ఆ పద్మావతమ్మ తల్లిని వరించేట్టుగా ఈసారి పద్మావత పరిణోత్సవము అని ఒక స్వామి దీవెనతో చేయడం జరిగింది. పద్మావత పరిణోత్సవానికి ఆ తల్లిని మొట్టమొదటిసారిగా పన్నెండు సంవత్సరాలు తపస్సు ఫలంతో ఆ ఆ దేవుని హృదయంలో ఊహాలక్ష్మిగా చేసుకొని ఆ వెంకటాద్రి నిలయం మీద ఏకశిలా రూపంలో నిలిచిన ఆదిదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ కళ్యాణ గడిలో పెళ్ళి కొడుకు ఎలా ఉంటాడో అలాగనే అపురూపంగా అమ్మవారు శాలిగ్రామ మాల, మకర కుండలాలు, ముక్కర, కిరీటము, పద్మము, తిరునామము, శాలిగ్రామ మాల, అలా ఆదిశేషుడు కంటిహస్తము, ఇలాంటి మకర కుండలాలు, శేషపాను పైన ఉన్న వజ్ర వైడూర్యాలతో కలిగిన కిరీటము, శంకు, చక్రాలు, వడ్డానము, కటిక హస్తము, ఇలా ఇలాంటి అపురూపమైన ఆ దేవదేవుడికి ఎలాంటి అలంకరణ చేస్తారు. భక్తుడికి దగ్గర సుప్రభాతంలో కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అనే గోమాత ముక్కోటి దేవతలంతా కలిసి ఆ గోమాతలో ఉంటారు కాబట్టి గోమాతలో ఆమె శుభసూచకంగా భావించి తెల్లవారుజామున ఆ పరదా మీద వేయడం జరిగింది. ఇలాంటి అపురూపమైన పరదా Tirumala లో స్వామి గర్భాలయంలో ఉన్న మొదటి గడప మీద ఈ పరద సాక్షాత్తు స్వామి ముందరే కౌసల్య సుప్రజ రామ ప్రవర్తతే అన్నప్పుడు ఈ పరద తీస్తారు. తీసినాక ఆ దివ్యమైన మూర్తి ఇక్కడ మనకు కనబడతాడు. అలాగే అన్నమయ్య పది ముప్పై రెండు వేల కీర్తనలో పాడి తరించిన రాములు వేరం మేడ పద్మావతమ్మ తల్లి ఊహాలక్ష్మిగా అవతరించి ఆ గడప మీద వేయడం జరిగింది. ఆ అమ్మని ఈ ఈ కలియుగంలో పద్మావతి తల్లిగా ఊహాలక్ష్మిగా స్వామి వక్షస్థలంలో లీనమైనాడు కాబట్టి వెయ్యి రేణువులతో పద్మంలో ఆమె పుట్టి పెరిగి స్వామిని తరిస్తుంది కాబట్టి ఆ పద్మపుష్పము, గజవాహనాలు, పూర్ణకుంభము, ఆనంద నిలయము, తిరునామము, స్వామికి అరటిమాలలు తోరణాలతో స్వాగతం బలేడిగా ఏర్పాటు జరిగినది. ఇది ఇది ఈ పరద రాముల వారి మేడలో అపురూపంగా చేస్తారు. ఈ దేదీప్యంగా గర్భాలయంలో ఉన్న పరద కులశేఖర పడి స్వామి గర్భాలయంలో ఉన్న పరద, ఆ గర్భాలయంలో తన ఇష్టసఖి అందరికీ వరాలిచ్చే సురులు తల్లి మహాలక్ష్మి స్వామికి అత్యంతమైన ఇష్టమైన సఖి మీకు తెలుసుంటుంది కాబట్టి ఈ అపురూపమైన మహాలక్ష్మి రూపాన్ని గోమాత, గజవాహనాలు, పూర్ణకుంభముతో స్వాగతం పలిగేట్టుగా తన గర్భాలయంలో తన ఇష్ట సఖి పరదా మీద వేయడం జరిగింది. అలాగే తోరణాలు, మకర తోరణాలు, డైమండ్సు, కుందన్సు, స్టోన్సు, బంగారు లేసులు ఇలాంటి అలంకారప్రాయంగా ఆ దేవదేవుడు ముందర అరటిమాలలతో తీర్చి తీర్చిదిద్ది ఆ స్వామి ఆశీస్సులతో తయారు చేయడం జరిగింది. ఇలాంటి అపురూపమైన పరదాలు ఆ గర్భాలయంలో ఏడు మేడలు ఏడు ద్వారాలకు ఉన్న ఈ పరదాలన్నీ ఆ దేవదేవుడు దగ్గరే ఉండి స్వామి ఎంతో ఇష్టపడే తన సామాన్య భక్తులకి ఉన్న కనువిందు చేస్తున్న ఆ దేవదేవుడికి నూతన పరద, ఇలాంటి అపురూపమైన పరద స్వామి పాదాల దగ్గరే పుట్టి పెరిగి ఈ సేవ చేసుకుంటూ ఉన్నాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆ దేవదేవుడికి నిత్యం కైంకర్యంలో ఉపయోగించే ఆ పరదాని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఉగాది ఆస్థానం, ఆనివారి ఆస్థానం, బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి ఈ నాలుగు పర్వదినాల్లో ఆ దేవదేవుడికి ప్రతి ఏటా నాలుగు సార్లు ఆ తిరుమంజనం జరుగుతుంది. తిరుమంజనం జరిగిన నూతన పరదాలు సమర్పించి అపురూపమైన భాగ్యం వరముగా భావిస్తున్నాను. స్వామి కాళీబాటన తీసుకొని పోయి పుష్కరంలో స్నానం చేసుకొని వరాహస్వామి దర్శనం చేసుకొని నాలుగు మాడల్లో ప్రత్యక్ష చేసుకొని సాయంకాలము ఆ దేవదేవుడి గర్భాలయంలో అధికారులకు సమర్పించేసి భాగ్యము. ఈసారి ముక్కోటి దేవతలంతా ఆ Tirumala గుడిలో వేంచేస్తారు కాబట్టి ముక్కోటి దేవతల రూపాలు కూడా ఇక్కడ వేయడం జరిగింది. అత్యంత అద్భుతముగా స్వామికి తిరునామము, స్వామికి తిరు నంబియార్ అని ఆయన ఆ గడ్డానికి చిన్న గాయం చేసి తన అంటేసి దాన్ని గుర్తుగా కూడా ఇదంతా బ్రహ్మాండ పురాణంలో ఇలాంటి పరిణోచ్చ ఘట్టము ఉంటుంది కాబట్టి అత్యంత అద్భుతమైన రూపాన్ని వేయడం జరిగింది. అన్నమయ్య కూడా ఈసారి ముప్పై రెండు వేల కీర్తనలు పాడి ఆ పద్మావతి పరిణోత్సవానికి ఆయన రూపాన్ని కూడా ఆ పరదా మీద వేయడం జరిగింది. ఇది పద్నా పదహైదవ సెంచరీలో ఆయన జీవించినట్టుగా పురాణాలు ఉన్నాయి. ఇలాంటి అపరూపమైన ఘట్టం పరదా మీద ముక్కోటి దేవతలతో కలిసి ఆ స్వామి వరంతో చేస్తున్నాను. ఇలాంటి అపురూపమైన సేవ నాకు దక్కడము పూర్వజన్మ సుకృతము, భాగ్యము, వరము. నాకు అన్ని కాలాల్లో ఆ దేవుడు నా వెంటనే ఉండి నా వ్యాపారంలో కానీ, నా కుటుంబంలో కానీ, నా ఆరోగ్యంలో కానీ సర్వము దగ్గర ఉండి నన్ను ఇంతవాణ్ణి చేసి ఈ పరదాలన్నీ కూడా నేను స్వామికి ఎక్కడ ఏం ఆశించకుండా ఉచితంగా స్వామికి పరదాలు సమర్పిస్తున్నాను. అలాగే స్వామి పరదాల చెంతన ఉన్న ఉప దేవాలయాలు శ్రీనివాస మంగాపురము, కపిలేశ్వర స్వామి, రాములవారి గుడి, గంగమ్మ తల్లి, అలాగే కాళహస్తి వెంట ఈశ్వర టెంపుల్, కాణిపాకము గణపతి దేవుడు, శ్రీశైలము స్వామికి, అలాగే స్వామికి భద్రాచలము, కనక, ఇవన్నీ దేవాలయాలకు నాకు తోచిన రీతిలో ఆ కైంకర్యాలు ఉపయోగించే పరదాలన్నీ ఉచితంగా సమర్పించి అపురూపమైన వరముగా భావించి వస్తున్నాను. ఈ సర్వము ఈ స్థితికి రావడము ఆ దేవతలే కాబట్టి శ్వాస ఉన్నంత కాలము మా వంశమంతా తరించే భాగ్యం వరము ప్రసాదించిన శ్రీనివాసమూర్తికి ఎల్లవేళలా భాగ్యము, అదొక వరము.